ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులకు నమస్కారం. ఈరోజు మనం భాగవతం ప్రథమ స్కందములో రెండవ అధ్యాయం రెండవ అధ్యాయము శౌనకాది మొదలు రెండవ అధ్యాయంలో భగవత్ కథా మహత్యం, భాగవత వైభవం అనుసంధానం చేసుకోబోతున్నాం. శ్రీమద్ నారాయణ యొక్క జ్ఞానావతారమైన శ్రీవేద భగవాన్ చే విరచితములైన అష్టాదశ మహాపురాణంలో అత్యంత శ్రేష్టమైంది చతుర్విధ ఫలప్రదమైన శ్రీమద్ భాగవత మహాపురాణం. ఇందు భగవంతుడు, భక్తుడు, భక్తి అనునవి ప్రధానంగా ప్రతిపాదింపబడిన విషయం. భగ విశ్వం శబ్దమునకు ఐశ్వర్యము, ధర్మము, యశస్సు, సుందర సంపద, జ్ఞానం, వైరాగ్యం అనేది ఇవి కలవాడు భగవంతుడని చెప్పబడింది. ఇటు భగవంతునికి సంబంధించిన ఐశ్వర్యాది గుణములు ఒక్కొక్క గుణములు రెండే స్కందముల చొప్పున మొత్తం 6 గుణాలు 12 స్కందాల్లో వివరించబడ్డాయి. అంతేకాక ప్రథమ స్కందంలో సూత మహర్షి శౌనకాది మహర్షి భగవత్ సంబంధములైన 6 ప్రశ్నలు అడిగారు. వాటికి సమాధానంగా ఒక్కొక్క ప్రశ్నకు రెండేసి స్కందములు సమాధానమని కూడా సమన్వయించవచ్చు. శ్రీమద్భాగవతం బ్రహ్మ సంహితం అనగా వేదంతో సమానం కాదు, కాదు సాక్షాత్ వేదమే అని తెలియవలను. దీనికి పరమహంస సంహిత అనే పేరు కూడా కాదు. అనగా పరమహంసులైన సుఖాది యోగేశ్వరులకు మాత్రమే తెలియదగిన సంహిత. కానీ ఎంతో దయతో పరీక్షితునకు, గృహస్థునకు లోకానుగ్రహం అర్థం ఉపదేశించిన వారు సుఖయోగేంద్రుడు. సంహిత అనగా గొప్ప హితమును చేకూర్చుందని అర్థం. అది పరమహంసము సంబంధించింది, పరమహంసచే ఉపదేశించబడింది. ఈ మహాపురాణం స్కందములు 12, అధ్యాయములు 335, శ్లోకములు 18,000, అక్షరములు 5,76,000 అన్యోన్యరీతికంగా మహాత్మ్యాదులచే వ్యాఖ్యాతులచే నిర్మించబడింది. సచ్చిదానంద స్వరూపుడైన శ్రీహరి యొక్క లీలావతారం ప్రతిపాదించు శ్రీమద్భాగవతం శాస్త్రమని, సుఖశాస్త్రమని, శ్రీమద్భాగవతం శాస్త్రం కలో కిరీట భాషితం అని చెప్పడం. శాస్త్రమునందు ప్రవృత్తి నివృత్తి ధర్మములు ఉపదేశించబడను. అది ఇందులో స్పష్టంగా గోచరించను.
ఋషులారా, మొట్టమొదట భగవద్గుణం గురించి శ్రద్ధగా వినవలను ఇచ్చవుండుటకు ఆవశ్యకం. దానివల్ల క్రమంగా భగవద్గాథలందు అభిరుచి మెరుగును. పిమ్మట సత్పురుషులు సాంగత్యము, పుణ్యతీర్థములు సేవించుటకును అభిలాష పెంపొందును. శ్రీకృష్ణ భగవానుడు సజ్జనులకు పరమసుహృదుడు. ఆ స్వామి వృత్తాంతములు వినుట, కీర్తించుట అనినవి పవిత్ర కార్యములు. భక్తుడు కృష్ణ కథలు వినుచుండినచో ఆ పురుషోత్తముడు వారి హృదయములందు ఉండి వారి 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 అశుభములన్నింటినీ తొలగించుటేగాక వారి మనసును నిర్మలమనర్చును. ఈ విధముగా నిత్యము మహాపురుషులు సత్సంగం చేయటం వలన భక్తులు అశుభ సంస్కారం సమూలంగా రూపుమాపును. పిదప పరమాత్మ యొక్క యశోవైభవం లేడా వారికి నైష్టిక భక్తి కుదురుకొను. అంతటా వారి యొక్క రజోస్తమ గుణములకు సంబంధించిన కామ, క్రోధ, లోభాదులు ఉపశమించును. రజస్తమో గుణములు తొలగిపోయినా వారి చిత్తములు శుద్ధసత్వ గుణాంచితములై నిర్మలమగును. ఇట్లు దైవమునందు నెలకొన్న అనన్య భక్తి ప్రభావమున సంసారికములైన లౌకికములైన ఆసక్తులనియు దూరమవటం వలన వారి హృదయములు పూర్తిగా పరమానంద భరితములగును. అంతటా వారికి భగవతత్వ జ్ఞానం ఏర్పడును. ఆత్మస్వరూపుడైన భగవంతుని యొక్క సాక్షాత్కారం అయినంతనే హృదయగంధం విచ్ఛిన్నములగును, సంశయములన్నీ తొలగిపోవును, కర్మబంధములు క్షీణించును. కనుక బుద్ధిమంతులు నిత్యము నిరంతరము పరమానందముతో శ్రీకృష్ణుని ఎడల భక్తిభావమును పెంపొందించుకొనుచుందురు. తత్ప్రభావన వారికి ఆధ్యాత్మిక ప్రశాంతి ప్రాప్తించును. ప్రకృతికి సంబంధించిన రజసత్వ తమో గుణములను స్వీకరించి పరమాత్మ బ్రహ్మ, విష్ణు, మహేశ్వర నామంతో విశ్వము యొక్క సృష్టి స్థితి లయములను కావించుండును. కానీ మానవుని యొక్క శ్రేయస్సు మాత్రం సత్వగుణ స్వరూపుడైన శ్రీహరి వల్లనే కలుగును. పృథ్వీ నుండి ఏర్పడిన కట్టెల కంటను ధూమము శ్రేష్టమై, దానికంటను అగ్ని మేలైనది. ఏలనగా అగ్ని వేదమయం. వేదోక్తములైన యజ్ఞయాగాదుల ద్వారా అగ్ని ఉత్తమగతులను ప్రాప్తింపజేయును. అట్లే తమో గుణం కంటను రజోగుణం శ్రేష్టమైనది, దానికంటను సత్వగుణం ఉత్తమమైనది. ఏలైనా అది భగవంతుని దర్శనము కలిగించును. పూర్వకాలం నందు మహాత్ములు తమ శ్రేయస్సు కొరకై విశుద్ధ సత్వమయుడైన శ్రీ మహావిష్ణువును ఆరాధించుండెవారు. నేటికి జనులు ఆ మహాత్ముల్ని అనుసరించినచో వారి వలె శ్రేయప్రాప్తి అర్హులవుదురు. ఈ సంసార సాగరం నుండి తరింపగోరుడి వారు ఘోరరూపులకు రజోస్తమ గుణమయములైన భైరవాది భూతపతులను ఉపాసించటమాని సత్వగుణమయుడైన శ్రీహరిని, ఆ స్వామి యొక్క అంశావతారమును భజించుదరు. వారు చిత్తములు కామక్రోధ లోభ మదమాశ్చర్యముల నుండి విముక్తులై పూర్తిగా ప్రశాంతిని పొందును. కానీ రజస్తమ గుణ స్వభావం గలవాడు సిరి సంపదలు, సంతానం కొరకుంచు భూతములను, పితృదేవతలను, ప్రజాపతులను ఉపాసింతురు. దానివల్ల వారికి ఆ భూతాదుల స్వభావములే ఏర్పడు. యాంతి దేవవ్రత దేవాన్ పితృన్ యాంతి పితృవ్రతా భూతాని యాంతి భూతేజ్య యాంతి మధ్యాజీనో అపి మాం. దేవతలను పూజించువాడు దేవలోకం చేరుదురు, పితరులను సేవించువాడు పితృలోకం వెలదురు, భూతపేత ప్రేతములను అర్చించువాడు భూతపేత రూపమును పొందుదురు, అన్నం ఆరాధించు భక్తులు అన్నీ పొందుదురని దీని ఆ భక్తులకు పునర్జన్మ ఉండదు. భగవద్గీత 9వ అధ్యాయం 25వ శ్లోకం ప్రస్తావించు. వేదముల అధ్యయనం చేయుట, యజ్ఞములను ఆచరించుట, యోగాభ్యాసం అనర్చుట, నిష్కామ కర్మలను ఆచరించటం మొదలగు వాటి పరమలక్ష్యం మోక్షప్రదుడైన శ్రీహరిని పొందుటే. అట్లే సమస్త శాస్త్రముల యొక్క జ్ఞానం ఆర్జించుట, తపశ్చర్యలను గావించుట, విద్యుక్తములైన వివిధములకు ధర్మములు ఆచరించుట మొదలగు ప్రక్రియములని పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీహరిని చేరుట కొరకే. శ్రీకృష్ణ భగవానుడు ప్రకృతికి దాని నుండి ఏర్పడిన సత్వరజోస్తమ గుణములకు అతీతుడు. ఈ గుణములే మాయాస్వరూపములు. ప్రపంచ వ్యవహారిక దృష్టిలో ఈ మాయ సత్యం, తాత్విక దృష్టిలో ఇది అసత్యం. అయినను గుణమయమైన ఈ మాయ ద్వారానే భగవంతుడు ఈ సృష్టి స్థితి లయములను కావించున్నాడు. గుణాతీతుడైన భగవంతుడు మాయావిలాసమున త్రిగుణములతో ఉండి గుణయుక్తములై తోచున్నాడు. అంతేకాదు, చైతన్య శక్తిచే ఈ విశాల విశ్వము అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాడు. కానీ వాస్తవముగా ఆ ప్రభువు పరిపూర్ణ విజ్ఞానానందఘనుడు. కట్టెలలో గర్భితమైన అగ్ని మొదట కనపడక ఉన్నను కట్టెలను దహించినప్పుడే అది ప్రకటితమగుచున్నది. యథార్థముగా అగ్ని ఒకటే అయినను ఆ స్థితిలో కట్టెల ఆకారంలోనే వేర్వేరు రూపంలో కనబడుచున్నది. అట్లే విశ్వాత్మ అయిన భగవంతుడు ఒకడైనను సమస్త పదార్థములందును పలు ఆకృతిలో ప్రకాశించును, ఆయా ఆకారంలో అనేకములుగా కనపడుచున్నాడు. ఆ పరమాత్మయే తన మాయ ద్వారా త్రిగుణములైన పంచభూతాత్మకములకు పదార్థములు నిర్మించును. తాను సృష్టించిన జీవుల్లో ప్రవేశించి ప్రాణేంద్రియముల అంతఃకరణముల ద్వారా చతుర్విధ భోజన పదార్థములు తానే అనుభవించును మరియు జీవులను రక్షించును. ఈ విధముగా పరమాత్మ తన లీల ద్వారా సమస్త విశ్వమును పాలించుతున్నాడు. భగవంతుడే సంపూర్ణ జగత్తు సత్వగుణం ద్వారా పాలించి పోషించున్నాడు. ఆ పరమాత్మయే దేవతల, మనుష్యుల, పశుపక్షాది రూపం గ్రహించి రామకృష్ణ లీలావతారం ధరించి ఈ జగత్తును సువ్యవస్థితమనర్చుతున్నాడు. జీవులపై ఆ పరమేశ్వరునికి అపారమైన అనుగ్రహం కలదు. జీవులు ఆ ప్రభు యొక్క అవతారాల గానం చేయటం వలన, స్మరించటం వలన, ధ్యానించటం వలన తద్రూపులై పరమాత్మ సాక్షాత్కారూపం పొందును. భగవంతుని లీలలు అనియు లోక కళ్యాణం కొరకే కదా. స్వస్తి. జై శ్రీరామ్.